Happy morning sir.
Happy morning sir. Yes Venkanna sir చెప్పండి.
సార్ నా పేరు వెంకన్న నాయక్ సార్. మాది తెలంగాణ మహబూబాబాద్ నుంచి మాట్లాడుతున్నా సార్, మహబూబాబాద్ జిల్లా. సార్ నాకు గత 4 ఇయర్స్గా కొలెస్ట్రాల్ ప్రాబ్లం ఉండే సార్. ట్రైగ్లిజరైడ్స్ అంటే మన లిపిడ్ ప్రొఫైల్ చెక్ చేసుకున్నప్పుడు ట్రైగ్లిజరైడ్స్ అనేది 850 ఉండే సార్. చాలా ప్రాబ్లం ఉందని చెప్పేసి నేను హన్మకొండ హాస్పిటలు, వరంగల్ హాస్పిటలు, పక్కన ఖమ్మం హాస్పిటల్ అన్నీ తిరిగి చూపించాను సార్. డాక్టర్లు మందులు రాస్తున్నారు, దాదాపుగా సంవత్సరాల కొద్దీ వాడమన్నారు సార్. సంవత్సరాల కొద్దీ వాడి మీరు ఏం తినకూడదు అంటే మటన్ తినకూడదు, ఆయిల్ ఫుడ్ ఇవన్నీ ఏం అన్నీ బంద్ చేయండి అని చేసి చెప్పారు సార్. గత 3 ఇయర్స్గా ఆ టాబ్లెట్ వాడుతున్న కొద్దీ ఇంకా నీరసం అనిపించింది సార్. దాని తర్వాత నాకు మే నెలలో మా ఫ్రెండు నందులాల్ పరిచయం అయ్యారు సార్. నందులాల్ గారు నాకు ఈ CURE CELL వాడు, నీకున్నటువంటి ప్రాబ్లం తగ్గుద్ది అని చెప్పారు సార్. కానీ మేమిద్దరం కలిసి ఫ్రెండ్స్గా ఉన్నప్పటికి కూడా నేను నమ్మలేదు సార్. ఎందుకంటే ఒక్క ప్రోడక్టు ఇన్ని హెల్త్ ప్రాబ్లం ఎలా తగ్గిస్తుంది అని చెప్పేసి నేను నమ్మలేదు సార్. నేను ఆర్గనైజేషన్లో సేవాలాల్ సేనలో నేను స్టేట్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేస్తున్నా సార్. కాబట్టి నేను నమ్మలేదు సార్. నేను ఇది నమ్మాలి అంటే ఫస్ట్ మీరు వాడండి అని చెప్పారు సార్. అయితే నేను ఇది వాడటం మొదలుపెట్టాను సార్. ఆయన చెప్పిన తర్వాత వాడిన తర్వాత నేను అనుకున్నాను సార్, అంటే ఇది నిజంగా వీళ్ళు చెప్పేది నమ్మొచ్చా లేదా అని చెప్పేసి నేను టెస్ట్ చేసుకోవడం కోసం నేనేం చేసిన అంటే నేను వాడుతున్న టాబ్లెట్స్ అన్నీ కూడా బంద్ చేశాను సార్. బంద్ చేసిన తర్వాత నేను ఇది వాడటం మొదలుపెట్టాను. వాడటం మొదలుపెట్టిన తర్వాత డాక్టర్లు గారు అయితే ఏదైతే చెప్పారో సార్, అంటే మటను ఇవన్నీ ఏది తినకూడదు అని చెప్పేసి చెప్పారో అవన్నీ కూడా తిన్నాను సార్. నేను తిన్న తర్వాత ఇది నేను జస్ట్ 40 డేస్ వాడాను సార్. 40 డేస్ వాడిన తర్వాత నాకు నమ్మకం కలగాలి అంటే నేను మళ్ళీ టెస్ట్ చేయించుకున్నాను సార్. టెస్ట్ చేయించుకుంటే నాకు టోటల్ కొలెస్ట్రాల్ ఇంతకుముందు 270 ఉండే సార్. టెస్ట్ చేయించుకున్న తర్వాత 170కి వచ్చింది సార్ టోటల్ కొలెస్ట్రాల్. అలాగే ట్రైగ్లిజరైడ్స్ కూడా 850 ఉన్న ట్రైగ్లిజరైడ్స్ 135కి వచ్చింది సార్. ఎంత వండర్ఫుల్ రిజల్ట్ అంటే సార్, చాలా బాగా బాగా అనిపించింది సార్. ఎందుకంటే ఎంత హ్యాపీ సార్. ఎందుకంటే 3 ఇయర్స్ నేను దాదాపుగా ఇవన్నీ తినకుండా ఉండగలిగాను సార్. ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినా, పెళ్ళిళ్ళకి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా కూడా నేను ఏం తినకుండా ఉండేది సార్. చాలా ఇబ్బంది పడ్డాను సార్. కానీ ఇప్పుడు హ్యాపీగా అన్నీ తినగలుగుతున్నాను సార్, అన్నీ చేయగలుగుతున్నాను సార్. ఖచ్చితంగా అంటే మనం ఒక దేనికి ఒకదాని కోసం వాడాం సార్. అంటే నేనైతే నాకున్నటువంటి కొలెస్ట్రాల్ ప్రాబ్లం కోసం వాడాను. కానీ నాకు తెలియకుండానే నాలో జరిగినటువంటి మార్పులు ఏంటంటే సార్, ఖచ్చితంగా అంటే నాకు గురక ప్రాబ్లం ఉండే సార్. ఆ గురక ప్రాబ్లము పూర్తిగా తగ్గిపోయింది సార్. అలాగే నైటు నిద్ర సరిగా పట్టకపోయేది సార్. ఇప్పుడు ఇది వాడిన తర్వాత నైటు చాలా హ్యాపీగా నిద్రపోతున్నాను సార్. మార్నింగ్ నాకు కాళ్ళు బాగా తిమ్మిరిగా ఉండేది ఇంతకుముందు, ఇప్పుడు కాళ్ళ తిమ్మిరి కూడా పూర్తిగా తగ్గింది సార్. చాలా హ్యాపీగా సార్. ఇంతవరకు నేను టాబ్లెట్లు వాడినప్పుడు ఇంత హ్యాపీ అనిపించలేదు సార్. కానీ క్యూర్సెల్ వాడిన తర్వాత చాలా హ్యాపీ సార్. అలాగే నేను ఇది నమ్మిన తర్వాత చాలా మందికి చెప్పాలి. ఎందుకంటే నేను ఒక ఆర్గనైజేషన్లో పనిచేస్తున్నా కాబట్టి చాలా మంది నా లెక్క బాధపడొద్దని చెప్పేసి నేను చాలా మందికి చెప్పాను సార్. ఫస్ట్ మా ఇంట్లోనే చెప్దామని చెప్పేసి మా పాప సార్, మా పాపకు హిమోగ్లోబిన్ తక్కువ ఉండే సార్, హెచ్బి లెవెల్స్ 6-7 ఉండేది ఆమెకు ఎప్పటికీ. ఐరన్ టాబ్లెట్లు ఎప్పటికీ వాడుతున్నాము. కానీ ఇది వాడిన తర్వాత ఆమె ఇప్పుడు 3 పూటల చాలా హ్యాపీగా అన్నం తింటుంది. ఇప్పుడు ఆమెకు కూడా నేను టెస్ట్ చేపిస్తే 10.6కి వచ్చింది సార్ హిమోగ్లోబిన్. చాలా వండర్ సార్. అలాగే మా యొక్క మిస్సెస్ సార్, మా మిస్సెస్కి మోకాలు నొప్పులు ఉండే. నెక్స్ట్ ఆమెకు కంటిలో చెడు మాంసం అనేది పెరిగి ఆ కనుగుడ్డు పక్కన చెడు మాంసం పెరిగింది. దాన్ని మేము ఎంతమంది ఐ స్పెషలిస్ట్కి చూపించినా కూడా వాళ్ళు ఖచ్చితంగా ఇది చెడు మాంసం పెరిగింది, అది పెరిగినప్పుడు మాత్రమే దీన్ని ఆపరేషన్ చేయాలి తప్ప వేరే దానికి తగ్గదమ్మా అని చెప్పేసి చెప్పారు సార్. చాలా సంవత్సరాల నుంచి చుక్కల మందు వాడి వాడి ఇబ్బంది పడుతుంది సార్. కానీ ఆమె ఎంత హ్యాపీ అంటే సార్, ఈరోజు ఆమె కూడా క్యూర్సెల్ వాడించినాను సార్. ఆమె వాడిన తర్వాత ఆ కంటిలో ఉన్నటువంటి ఆ చెడు మాంసం ఏదైతే ఉందో అది పూర్తిగా తగ్గిపోయింది సార్. ఇప్పుడు ఎటువంటి చుక్కల మందు లేకుండా ఎంత హ్యాపీగా ఉంది. ఆమెకున్నటువంటి మోకాల నొప్పులు కూడా చాలా మొత్తం తగ్గాయి సార్. ఆమెకు ఆమె ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యి ఆమె చాలా మందికి, మా రిలేషన్ వాళ్ళకు కూడా చాలా మందికి ఫోన్ చేసి చెప్పడం జరిగింది సార్ హ్యాపీగా. అలాగే నేను ఇక్కడ మన పక్కనే మా వేమ్నూరు సార్, వేమ్నూరు పక్కన ఒక తండాలో అను మేడం అని ఉండే సార్. ఆమెకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండేది, చాలా రోజుల నుంచి ఇబ్బంది పడుతుంది సార్. నేను వాడానమ్మా, నా కొలెస్ట్రాల్ తగ్గింది, మా కుటుంబ సభ్యులు వాడారు, మీరు కూడా వాడండి అంటే ఆమె ఫస్ట్ స్టార్టింగ్లో నమ్మలేదు సార్. 3 మంత్స్ తర్వాత ఆమె అన్ని హాస్పిటల్ తిరిగి పేగులో ప్రాబ్లం ఉండి చాలా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉండి చాలా ఇబ్బంది పడుతుంది సార్. అయితే ఆమె వాడిన తర్వాత 3 నెలల తర్వాత నేను ఇచ్చినప్పుడు వాడింది సార్. వాడిన తర్వాత ఆమెంతటా ఆమె నాకు ఫోన్ చేసి వీడియో తీసి ఆమె వాడుతున్నటువంటి వీడియో కానీ, లేకపోతే ఆమె ఇంతకుముందు హాస్పిటల్లో ఉన్న వీడియో, ఇప్పుడు ఆ యొక్క ఆమె టెస్ట్ చేయించిన తర్వాత ఆమెకు వచ్చినటువంటి రిజల్ట్ ఏదైతే ఉందో అది నార్మల్గా వచ్చేసారు సార్ అని చెప్పేసి నాకు ఎంతో హ్యాపీగా విత్ వాయిస్ మెసేజ్ నాకు పంపడం జరిగింది సార్. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను సార్. ఎందుకంటే ఆమె చాలా హాస్పిటల్ తిరిగి చాలా ఇబ్బంది పడ్డది. ప్రతిరోజు నాకు ఆరోగ్యం గురించి చెప్తుంటది. కానీ ఆమెంతటా ఆమె ఫోన్ చేసి నేను బతిలాడితే మీరు బతిలాడితే వాడాను సార్, కానీ నాకు ఇప్పుడు అనిపించింది చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులు కూడా ఇప్పుడు ఆమె వాడిస్తుంది సార్. వాళ్ళ తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. అలాగే వేరొక తండాలో ఒక ఆమెకు మేము ఇచ్చాం సార్. ఆమె మంచం నుంచి లేవట్లేదు సార్. అంటే మోకాలు నొప్పులు ఆమెకు 55-60 సంవత్సరాలు ఉంటాయి. కానీ ఒక మోకాలు నొప్పులు చాలా ఇబ్బంది పడుతుంది సార్ ఆమె. ఆమె ఇది వాడిన తర్వాత జస్ట్ 20 డేస్లో లేచి ఇప్పుడు నడుస్తుంది సార్. ఆమెను చూడ్డానికి చాలామంది పక్క తండా నుంచి చాలామంది ఆమెను చూడ్డానికి వస్తున్నారు సార్. ఎంత హ్యాపీ అంటే ఆమె ఎగ్జైటెడ్గా ఫీల్ అయ్యి, ఎందుకంటే నేను ఇంతకుముందు మంచానికి పరిమితం అయ్యేదాన్ని, ఇప్పుడు ఇది వాడిన తర్వాత నేను లేచి నడుస్తున్నానంటే, ఆమె లేచి నడుస్తుంది అంటే ఎవరు నమ్మట్లేదు సార్. చాలామంది ఇప్పుడు చూడ్డానికి ఆమెకు చాలామంది చూడ్డానికే వస్తున్నారు. వాళ్ళకు కూడా నేను చెప్పాను సార్, అక్కడ వాళ్ళు ఆమెను చూసిన తర్వాత ఒక 10 మంది చాలా ప్రాబ్లమ్స్తోని బాధపడుతున్నారు సార్. ఎందుకంటే సోరియాసిస్ కానీ, చాలా పుండ్లతోని కానీ, చర్మ వ్యాధులతో చాలా బాధపడుతున్నారు. వాళ్ళందరూ కూడా ఇది వాడడం జరిగింది సార్. అలాగే <clears throat> ఇంకొక టెస్టిమోనీ సార్, మేము ఇక్కడ పాకాల కొత్తగూడెం అని ఉండే సార్. అక్కడ ఒక సాక్షి రిపోర్టర్ సార్, సాదుల రాజు అని సాక్షి రిపోర్టర్ ఉండే సార్. ఆయన మా ద్వారా ఆయన తీసుకెళ్ళాడు సార్. తీసుకెళ్ళి ఆయన వాళ్ళ ఊర్లో ఒక యంగ్ బాయ్ సార్, అంటే 30-35 ఉంటాయి సార్ ఆయనకు. పక్షవాతం ఉండింది సార్. పక్షవాతం ఉండి మంచాన పరిమితం అయ్యిండు, మంచాన నుంచి లేవట్లేడు సార్. అయితే అతనికి మేము CURE CELL రాజుగారి ద్వారా ఇవ్వడం వల్ల అతను ఒక 3 నెలలు వాడాడు సార్. 3 నెలలు వాడిన తర్వాత ఇప్పుడు అతను హ్యాపీగా మంచానికి పరిమితమైనటువంటి అతను ఇప్పుడు హ్యాపీగా ఒక 5 కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్తున్నాడు సార్. చాలా హ్యాపీ. మేము అతని దగ్గరికి వెళ్ళి ఆయనతో మాట్లాడి వీడియో కూడా తీయడం జరిగింది సార్. చాలా హ్యాపీ అంటే హ్యాపీగా ఉన్నా సార్. ఎందుకంటే ఇది నేను చెప్తున్నా సార్, <clears throat> నేను ఇంత <clears throat> పెద్ద ఆర్గనైజేషన్లో ఉన్నా, నేను స్టేట్ లీడర్గా ఉన్నా కాబట్టి నేను చూసిన దాంట్లో నేను ఇంతవరకు ఏది గుడ్డిగా నమ్మను సార్. నేను ఏదైనా విత్ రిజల్ట్ ఉంటేనే నమ్ముతాను సార్. అలాంటిది నేను నమ్ముతున్నా అంటే నేను అయితే ఏదైతే చెప్తున్నానో చాలామంది నా మాటకే నా కట్టుబడి వాళ్ళు కూడా వాడుతున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా నేను దాదాపుగా ఒక 150-200 మందికి ఇచ్చాను సార్. వాళ్ళందరూ చాలా హ్యాపీ సార్. విత్ ఫోన్లు చేసి చాలా మీ రుణం తీర్చుకోలేమని చెప్పేసి అంటుంటే నాకు ఇది సేవ చేసే భాగ్యం కలిగిందని భావిస్తున్నాను సార్. ఇది నేను చెప్తున్నా సార్, సర్వరోగ నివారణి సంజీవని సార్. ఇది పరిచయం చేసినటువంటి మా ఫ్రెండ్ నందులాల్కు నేను రుణపడి ఉంటాను సార్. అలాగే ఇది మన సౌత్ ఇండియాకి పరిచయం చేసినటువంటి లయన్ ప్రసాద్ సార్ గారికి అందరం రుణపడి ఉండాలి సార్. ఎందుకంటే చాలా ప్రొడక్ట్లు చూసాము, చాలా హెల్త్ ప్రొడక్ట్లు వస్తున్నాయి, కానీ ఇంత రిజల్ట్, ఇంత త్వరగా రిజల్ట్ ఇచ్చే ప్రొడక్టు ఇదే సార్. ఎందుకంటే అన్ని వేరే వేరే ప్రొడక్ట్లు ఏమో ఒకదానికొకటి ఇదే సార్. ఎందుకంటే అన్ని వేరే వేరే ప్రొడక్ట్లు ఏమో ఒకదానికొకటి వాడాల్సి వస్తుంది, కానీ ఇదేమో అన్ని మా ప్రాబ్లమ్స్కి మన సెల్స్ పైన డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి చాలామంది సార్ ఇప్పటికీ నేను గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే సార్, నాకు మహబూబాబాద్లో ఉన్న ప్రముఖ డాక్టర్లు ఇద్దరు ఫోన్ చేసి నేను పంపించిన వీడియో చూసి వాళ్ళు ఫోన్ చేసి డాక్టర్లే వాళ్ళ హాస్పిటల్కి పిలిపించుకొని నా దగ్గర CURE CELL ప్యాకెట్లు తీసుకున్నారు సార్. వాళ్ళ పేర్లు చెప్పొద్దు సార్, కానీ ఆ డాక్టర్లే నా దగ్గర CURE CELL తీసుకోవడం వల్ల నేను చాలా గర్వంగా ఫీల్ అయ్యాను సార్. ఎందుకంటే అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి హాస్పిటల్ నడిపిస్తున్న డాక్టర్లు CURE CELL వాడుతున్నారంటే దీనికి ఎంత పవర్ ఉందో తెలియాలి సార్. ఎందుకంటే చాలామంది నేను ఫారెస్టర్ ఆఫీసర్లకు కానీ, లేకపోతే ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సిఐలకు కానీ, టౌన్ సిఐలకు కానీ చాలా మందికి ఇచ్చాను సార్. చాలా అద్భుతంగా ఇప్పటి వరకు వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి అన్నీ కూడా చాలా బాగుంది, మేము వాడుతున్నాము, మా ఫ్యామిలీ వాడుతుందని చెప్పేసి గర్వంగా చెప్తున్నారు సార్. నేను ఈ CURE CEL Sanjeevani లెక్క భావిస్తున్నా సార్. నిజంగా నిజంగా చాలా హ్యాపీ సార్, చాలా happy sir. Thank you sir, thank you CURE CELL, thank you Lion Prasad sir, thank you Nandulal sir.
వా వా.